Audio Jungle. Audio Jungle.
Hello అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోవడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్లో వస్తుంది. I think ఈ వీడియో మీకు నచ్చొచ్చు. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి రిఫర్ చేస్తుంది. సో అందుకే ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మటన్ curry. ఈరోజు నేను ఆంధ్ర స్టైల్లో మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. అన్ని హోమ్ మేడ్ మసాలాలతో జస్ట్ మన ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. నేను మటన్ కర్రీని అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తుంటాను కానీ బట్ నాకు అంత నచ్చదు. చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలానే చేసి ఇదే ప్రాసెస్లో వండి పెట్టేది. సో అలా తిని తిని అలవాటు అయ్యో ఏమో ఈ ప్రాసెస్లో చేస్తేనే నాకు నచ్చుతుంది. ఈరోజు మా హస్బెండ్ అయితే 1 కిలో మటన్ అయితే తీసుకొని వచ్చారు. సో నేను దాంట్లో హాఫ్ కిలో అయితే కర్రీ చేస్తున్నాను. ఇంకో హాఫ్ కిలో అయితే బిర్యానీ కోసం పక్కన పెట్టేశాను. ఈ వీడియో ఇప్పటిది కాదు, ఈ వీడియో షూట్ చేసి కూడా 10 days 15 days పైన అయిపోతుంది. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. ఫస్ట్ అయితే హాఫ్ కిలో మటన్ని మంచిగా వాష్ చేసేసుకొని అందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చికెను మటను వండే ప్రాసెస్ అయినా టేస్ట్ అయినా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చికెన్ అయితే నేను టైం ఉంటే మ్యారినేట్ చేసుకుంటాను, కానీ అదే బిర్యానీలకి అలాంటప్పుడు మాత్రమే మ్యారినేట్ చేస్తాను. కర్రీకి మాత్రం అసలు మ్యారినేట్ చేయను టైం ఉన్నా కానీ. మటన్ మాత్రం కంపల్సరీ టైం ఉన్నా లేకపోయినా మాత్రం మ్యారినేట్ చేసుకుంటాను. మటన్కి ఆ ఉప్పు కారం అవనేవి పడితే మటన్ కర్రీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇంక ఇక్కడైతే నేను మటన్ కర్రీ కోసం టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. అన్నీ రెండు రెండే తీసుకున్నాను. హాఫ్ కిలో మటన్కి ఈ క్వాంటిటీలు అయితే సరిపోతాయి. మళ్ళీ వాటిల్లో అవి గొడవ పడకూడదని అన్నీ సమానంగా టమోటాలు 2, పచ్చిమిర్చి 2, ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. మళ్ళీ అవి ఎక్కడ కొట్టుకుంటాయి అని మీరు కూడా అలానే తీసుకోండి. ఇంకా ఎలా కట్ చేయాలి ఏంటి అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ ఇష్టం. పొడవుగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను కదా అలా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే టమోటాలని ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకుంటాను, ఎందుకంటే కర్రీలో వేసి బాగా ఫ్రై చేసినప్పుడు అవి మెత్తగా అయిపోతాయి. సో అవి అసలు కనిపించవన్నమాట, ఇంకా కర్రీ గ్రేవీ టైప్ వచ్చేస్తుంది. ఉల్లిపాయ టమోటా వేసినట్టు కూడా కనిపించదు. సో అందుకని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తాను. హాఫ్ కిలో మటన్కి 2 ఉల్లిపాయ, 2 టమోటో, 2 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి.
నిజంగా చెప్పాలంటే నేను మటన్ కర్రీలో అసలు టమోటాలు వేసేదాన్ని కాదు ఒకప్పుడు. ఇప్పుడు మాత్రం టమోటాలు వేస్తే మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది. సో టమోటాలు అయితే వేస్తున్నాను. మీకు ఒకవేళ టమోటాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. టమోటాలు వేయనంత మాత్రాన కర్రీ టేస్ట్ అయితే ఏం మారిపోదు, కానీ కొంచెం గ్రేవీ తగ్గుతుంది అంతే. నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే టేస్ట్ ఎన్హాన్స్ అవ్వాలంటే అల్లం వెల్లుల్లి పేస్టే మెయిన్ ఇంగ్రీడియంట్. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. Not only non veg curry, A curry అయినా నేను ఫ్రెష్గానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. నేను ఈరోజు మటన్ కర్రీ కుక్కర్లో అయితే వండుతున్నాను. ఈరోజే కాదు, ఎప్పుడైనా కుక్కర్లోనే వండుతాను. మటన్ ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నార్మల్ గిన్నెల్లో వండితే చాలా లేట్ అయిపోతుంది. సో అందుకని నేను కుక్కర్లో వండేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం మటన్ మ్యారినేట్ చేసినప్పుడు ఆయిల్ అయితే వేసాము. సో కొంచెం ఆయిల్ చూసుకొని వేసుకోండి. మటన్ అనేది కొవ్వు పదార్థం కాబట్టి దాంట్లో నుంచే ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో మనం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ హీట్ అయ్యాక 2-3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన వెంటనే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఎలాంటి బిర్యానీ స్పైసెస్ వేయట్లేదు. ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ కదా, సో మా సైడ్ అయితే వేసుకోరు. మీరు కావాలంటే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్గా అడుగు అంటుతుంది, బట్ ఏం పర్లేదు. నేనైతే ఉల్లిపాయల్లో పచ్చిమిర్చి ఒకేసారి వేసేస్తాను. అవి రెండు ఫ్రై అవుతున్నప్పుడు ఫ్లేవరు స్మెల్ నాకు భలే బాగా నచ్చుతుంది. అండ్ ఉల్లిపాయలు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇంకా టమోటా ముక్కలు కూడా వేసేసుకొని టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటాలు బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మాత్రమే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేయాలి. టమోటాలు మెత్తగా అవ్వకుండా అయితే వేయొద్దు. అలా వేస్తే టమోటా ముక్కలు కర్రీలో కనిపిస్తాయి. సో మెత్తగా అయిన తర్వాత మటన్ వేసేస్తే గ్రేవీ టైప్ వచ్చేస్తుంది, టమోటా పీసెసే కనిపించవు. మేము చిన్నప్పుడు మా పొలంలో నాటు టమోటాలని పండించేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. వాటితో టమోటా పులుసు చేసిన పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసి టమోటా పులుసు చేసినా కానీ అసలు ఇంత టమోటా ముక్క కూడా కనిపించేది కాదు. బట్ ఇప్పుడున్న హైబ్రిడ్ టమోటాలు అయితే సరిగా ఉడకట్లేదులేండి. ఇంక ఇలా మాట్లాడుతూ పోతే టాపిక్ ఎక్కడికో పోద్ది. టమోటా ముక్కలు మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ మొత్తం వేసేసుకొని ఇంకా ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని వాటర్ అయితే వెంటనే వేయొద్దు. మటన్ ఒక 5 మినిట్స్ ఆయిల్లో, ఉప్పు కారం ఈ మసాలాల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటన్నిటిలో బాగా మగ్గుతుంది. కర్రీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ వస్తుంది. సో అలా చేయండి. మినిమం 5 మినిట్స్ ఫ్రై చేయండి, మ్యాక్సిమం 10 మినిట్స్.
అలా బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక్క గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ అయితే వేసేయొద్దు. కొంతమందికి కర్రీ వాటర్ వాటర్గా ఉంటే నచ్చుతుంది, కొంతమందికి కొంచెం గట్టిగా ఉంటే నచ్చుతుంది. సో నేనైతే ఈరోజు కర్రీని మరీ వాటర్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మీకు మీ ఇష్టం వచ్చినట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మనం నార్మల్ బౌల్స్లో వండితే ఎన్ని వాటర్ వేసినా ఏం పర్లేదు, కానీ కుక్కర్లో వండేటప్పుడు మాత్రం ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేసేసామంటే విజిల్స్తో పాటు వాటర్ బయటకు వచ్చేస్తాయి, టేస్ట్ మొత్తం అక్కడే పోతుంది. ఈరోజు మా హస్బెండ్ తెచ్చిన మటన్ కొంచెం ముదురుగానే ఉంది. సో నేనైతే 10-12 విజిల్స్ వేయించాను, అప్పుడైతే ఉడికింది. మీరైతే మటన్ బట్టి మీ కుక్కర్ కెపాసిటీని బట్టి విజిల్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే నేను మటన్ కర్రీలోకి ఇంట్లోనే మసాలా ప్రిపేర్ చేస్తాను అని చెప్పాను కదా, సో ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ధనియాలని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేయాలి. మీకు కానీ టైం ఉండి నూరుకుండే శక్తి ఉంటే మంచిగా రోట్లో నూరుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేనైతే మిక్సీ వేసేస్తున్నాను. మిక్సీలో ఫ్రై చేసిన ధనియాలు అండ్ అలాగే ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. నేను ఈరోజు మటన్ కర్రీని వైట్ రైస్లోకి కాంబినేషన్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ఆ మసాలాలో ఏం చేశానంటే 2 చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసేసి మిక్సీ పట్టేశాను. మీరు మీ ఇష్టం అన్నమాట, బిర్యానీ స్పైసెస్ వేసుకొని పట్టుకోవచ్చు, లేదంటే ఓన్లీ ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి అయినా పట్టుకోవచ్చు. ఫ్లేవర్ ఎక్సలెంట్గా ఉంటుంది. కుక్కర్ విజిల్స్ వచ్చేసాయి. ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేసి మూత తీసాను. కొంచెం చెప్పడానికి సిల్లీగా ఫూలిష్గా అనిపిస్తుంది కానీ బట్ it's very real. కొంచెం ఓపిక్గా కుక్కర్ ఆవిరి మొత్తం పోయేంత వరకు ఆగి మూత తీసుకోవడానికి ట్రై చేయండి, లేదంటే ఇంకా పరిణామాలు మనం వర్ణించడానికి కూడా వీలుండదు, అంత దారుణంగా ఉంటాయి. అందరికీ తెలుసు, బట్ వినడానికి కొంచెం మీకు సిల్లీగా అనిపించవచ్చు, బట్ ఏదో నాకు చెప్పాలి అనిపించింది, సో చెప్పాను. కుక్కర్ మూత తీసేసిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ పాటు మళ్ళీ కర్రీని ఉడకబెట్టాను. అంటే కర్రీలో నుంచి ఎక్కువ ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, అలా ఉడకబెట్టడం వల్ల అదంతా కర్రీకి ఈక్వల్గా అయిపోతుంది. మటన్లో నుంచి ఆటోమేటిక్గా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. సో మీరు మ్యారినేట్ చేసుకునేటప్పుడు, కర్రీ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ తక్కువగా వేసుకుంటే మంచిది. నాకు మాత్రం ఏ కర్రీ అయినా కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంటేనే ఇష్టము. ఇంకా 5 మినిట్స్ కర్రీని ఉడికించిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, అదైతే 2 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. 2 టేబుల్ స్పూన్లు చాలు, మరి ఎక్కువ వేసేసినా బాగోదు. ముందు కర్రీ కొంచెం వాటర్ వాటర్గా ఉన్నా కానీ ఈ మసాలా వేసిన వెంటనే చిక్కపడిపోతుంది, థిక్నెస్ వస్తుంది అన్నమాట. సో 2 టేబుల్ స్పూన్ల మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా వెంటనే మూత క్లోజ్ చేసేసి 2 మినిట్స్ గ్యాస్ మీద ఉంచేసి ఇంకా దించేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది బయటికి వెళ్ళకూడదు, సో అందుకే మూత క్లోజ్ చేయమన్నాను.
ఇదైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వండాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఒక హాఫ్ కిలో మటన్ తీసి పెట్టాను కదా, సో దాంతో అయితే బిర్యానీ ప్రిపేర్ చేశాను. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి white rice, mutton curry and అలాగే రాళ్ళ బొండగల వేపుడు. ఇది ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశాను, ఎలా ప్రిపేర్ చేశాను అని ఏంటి అని. ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఉంది, చూడండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, ఆఫ్టర్ నైట్ డిన్నర్లోకి రైసే ఉండేది. ఇంకెప్పుడు సండేస్ ఎప్పుడు మా అమ్మ దోశలు ఏమన్నా వెరైటీస్ చేసి పెట్టేది. మళ్ళీ చాలా రోజుల తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రైస్ తిన్నాము. నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి.
Audio Jungle.